అపూర్వ స్పృహలోకి వచ్చిన తర్వాత మీరా అపూర్వతో అదేంటొదినా మాట్లాడుతూ సడన్గా అలా కళ్ళు తిరిగి పడిపోయావు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ రిసెప్షన్లోకి వెళ్ళి హాల్లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ని ఒకసారి చెక్ చేస్తారా అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న వ్యక్తి సీసీటీవీ ఫుటేజ్ని అపూర్వకి చూపిస్తూ ఉంటాడు. ఒక్కసారి బ్యాక్ ప్రెస్ చేయండి అని చెప్పి అపూర్వ అడుగుతూ ఉంటుంది. ఇక అక్కడ భూమి కనిపించడంతో అపూర్వ ఒక్కసారిగా షాక్ అవుతుంది. భూమి తనకు మత్తు మంది ఇచ్చినట్టుగా అపూర్వ కనిపెట్టేస్తుంది. ఇక అప్పుడు మీరా, వదిన ఈ అమ్మాయి మన ఇంటికి వచ్చి నీతో గొడవ పడిన అమ్మాయి కదా, మరి ఈ అమ్మాయి హాస్పిటల్కి ఎందుకు వచ్చినట్టు అని చెప్పి మీరా అంటూ ఉంటే, ఎందుకు హాస్పిటల్కి వచ్చిందో, ఎందుకు నాకు మత్తు మంది ఇచ్చిందో కనుక్కుంటాను అని చెప్పి గగన్ ఇంటికి ఫోన్ చేస్తుంది. ఇకప్పుడు భూమి ఫోన్ లిఫ్ట్ చేయడంతో అపూర్వ అని చెప్పి ఫోన్లో అపూర్వ పేరు చెప్పగానే కొంపదీసి తెలిసిపోయిందా ఏంటి అని చెప్పి భూమి కంగారు పడుతూ ఉంటుంది. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.